హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియో నేను తీయడానికి ముఖ్యంగా లేడీస్కి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే తీసా అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
3 ఇయర్స్ నుంచి అయితే gold scheme అయితే కడుతున్నామండి. నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో పోస్ట్ చేశాను, అంతగా రీచ్ అవ్వలేదు. కానీ ఇప్పుడైతే ఎవరైనా ఈ వీడియో చూసి gold scheme కట్టాలి అనుకుంటే కట్టొచ్చు. కట్టడం వల్ల మనకు ఒక బెనిఫిట్ అయితే ఉంది. ఏంటంటే మనం తప్పనిసరి ఆ టైంకి గోల్డ్ అయితే తీసుకోవాలి. స్వర్ణ కంచిలో అయితే మేము కడుతున్నామండి ప్రతి ఇయరు. నాకు అక్కడైతే మేము ప్రతి గోల్డ్ అందులోనే తీసుకున్నాం. మేము ఇప్పటికీ 3 ఇయర్స్ నుంచి కట్టామండి. ఇప్పటికి 3 ఐటమ్స్ అయితే gold scheme వల్ల తీసుకున్నాము. gold scheme కట్టడం వల్ల నిజంగా మాకు చాలా ఇబ్బందిగా ఉన్నా సరే ఆ టైంకి మనం ఖచ్చితంగా గోల్డ్ అయితే తీసుకుంటాము. అదొకటైతే బాగుంది. ఎవరైనా కట్టాలి అంటే కట్టొచ్చు. అలాగే గోల్డ్ రేట్ కూడా చాలా కాస్ట్ ఉంది కదా, 3000 కట్టినా సరే మనకు గోల్డ్ అయితే రాదు. మినిమం మీరు 5000 నుంచి కడితే కొంచెం బెనిఫిట్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు 5000 కట్టినా ఇప్పుడున్న గోల్డ్ రేట్కి అంత గోల్డ్ అయితే ఏం రాదు, మనకు 5 గ్రామ్స్ వరకు అయితే వస్తుంది అనుకుంటా. మాకైతే 7 గ్రామ్స్ దాటే వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ గోల్డ్ రేట్ ఎక్కువైంది కదా, 5000 కట్టామనుకో అప్పటికి 5 గ్రామ్స్ కన్నా ఎక్కువ రాదని నా ఉద్దేశం. మరి ఏమో గోల్డ్ రేట్ తగ్గుతుంది అంటున్నారు కదా, తగ్గొచ్చు. gold scheme ఈ వీడియో చూసి gold scheme కట్టాలి అనుకుంటే కట్టొచ్చండి. కాకపోతే మీరు కడితే 5000 కట్టండి, ఒక 5 గ్రామ్స్ అయినా వస్తుంది. గోల్డ్ ఉంటే మాత్రం ఇంట్లో చాలా మంచిదండి. ఎందుకంటే సడన్గా మనకి అమౌంట్ యూజ్ అయినా సరే బ్యాంక్లో పెట్టి మనం అమౌంట్ తీసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో గోల్డ్ ఉంటే అవసరానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమంది gold scheme వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అంటారు, కానీ నాకైతే ఇందులో ఒకటి మనమైతే ఖచ్చితంగా వాళ్ళకి బెనిఫిట్స్ లేకుండా ఏది చేయరు కదా, అలాగే మనకు కూడా అందులో ఎంతో కొంత బెనిఫిట్స్ ఉంటాయండి. ఎందుకంటే మనం గోల్డ్ అయితే తీసుకుంటున్నాం కదా ప్రతి ఇయరు కంపల్సరీ ఆ టైంకి అమౌంట్ ఉన్నా లేకపోయినా మన గోల్డ్ అయితే మనం ఖచ్చితంగా ఏదో ఒక వస్తువు అయితే తీసుకుంటున్నాం. అందుకే నేనైతే తీసుకున్నా. మేమైతే మాకు 7 గ్రామ్స్ వచ్చింది కదా, మళ్ళీ అమౌంట్ ఎక్కువేం పడలేదు. నేను బ్రాస్లెట్ తీసుకుందాం అనుకున్నా కానీ ఎందుకు అది సెట్ అవ్వక ఈ చంపస్వరాలు అయితే తీసుకున్నా.
నేను ఈ చంపస్వరాలు అయితే తీసుకున్నా. ఇవైతే 8 గ్రామ్స్ కన్నా కొంచెం ఎక్కువ ఉన్నాయి. నాకు వచ్చిన గోల్డ్ ఏంటంటే 7 గ్రామ్స్ కన్నా ఎక్కువ వచ్చింది. స్కీమ్ కంప్లీట్ అయ్యాక మనం గోల్డ్ తీసుకోవడానికి వెళ్తాం కదా, అప్పుడు ఈ పేపర్ అయితే మనకి ఇస్తారు, ఏ మంత్లో ఎంత గోల్డ్ మనకు వచ్చింది అనేది. ఈ పేపర్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయండి. నైట్ కదా వీడియో అంత మంచిగా రాలేదు. చూడండి ఆ మంత్కి ఈ మంత్కి ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. మేము జూన్ నెలలో కట్టామనుకుంటా, ఆ నెలలో పే చేసింది 700 పాయింట్స్ గ్రామ్స్ వస్తే 0.500 గ్రామ్స్ అయితే వచ్చిందండి. గోల్డ్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది కదా.
యాక్చువల్లీ నేను బ్రాస్లెట్ తీసుకుందాం అనుకున్నా, కానీ అవి ఎందుకో నాకు సెట్ అవ్వక ఈ చంపస్వరాలు చూపించారు. మేము ఏ గోల్డ్ తీసుకున్నా స్వర్ణకంచిలోనే తీసుకుంటామండి. మేము ఎప్పుడు అక్కడే ఎందుకు తీసుకుంటామంటే గోల్డ్కి తగ్గట్టు వస్తువు అయితే వస్తుందండి. మనకి తక్కువ గోల్డ్ మంచి వస్తువు అనేది వస్తుంది. చంపస్వరాలకి 3 లైన్స్ వచ్చాయి. అన్ని ఇయర్ రింగ్స్ పైకి సెట్ అవుద్దని ఈ విధంగా అయితే తీసుకున్నాను నేను. మేము ఎప్పుడు మేడిపల్లిలో ఉన్న స్వర్ణకంచిలో అయితే తీసుకుంటాం. అక్కడ ఒక అక్క పరిచయం అయింది. 3 ఇయర్స్ బ్యాక్ గోల్డ్ తీసుకోవడానికని స్వర్ణకంచికి వెళ్తే అక్కడ ఒక అక్క పరిచయం అయ్యి స్కీమ్ కట్టమని చెప్పింది. మేము అంతకుముందు చాలామందికి చెప్పారు, కానీ మేము అంత ఇంట్రెస్ట్ చూపలేదు. ఆ అక్క చెప్పాక సరే అని ఒక 5000 స్కీమ్ అయితే కట్టామండి. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే మన దగ్గర అమౌంట్ లేకపోయినా స్కీమ్ కంప్లీట్ అయ్యేసరికి మన గోల్డ్ అయితే మన చేతుల్లో ఉంటుంది. 3 ఇయర్స్ నుంచి 3 ఆర్నమెంట్స్ అయితే తీసుకున్నామండి. ఫస్ట్ ఇయర్ అయితే నెక్లెస్ తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ అయితే బుట్టలు తీసుకున్నామండి. నేను ఆల్రెడీ ఆ వీడియో లాస్ట్ ఇయర్ పోస్ట్ చేసా. ఇయర్ అయితే చంపస్వరాలు తీసుకున్నాం. లేడీస్ ఎవరి దగ్గరైనా అమౌంట్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా స్కీమ్ అయితే కట్టండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇదే గోల్డ్ మేము ఈ టైంలో తీసుకుంటే 86,500 కట్టాలంటండి. అదే మేము జస్ట్ 11,000 ఇచ్చేసి ఈ గోల్డ్ అయితే తెచ్చుకున్నాము. మనకి ఇందులో బెనిఫిట్స్ ఏంటంటే తరుగు మజూరి అలాంటివి ఏమి ఉండదు. మనం ఎక్స్ట్రా గోల్డ్ తీసుకుంటాం కదా, ఇప్పుడు 1 గ్రామ్ 2 గ్రామ్స్ ఎక్స్ట్రా వేసి తీసుకుంటాం కదా, వాటికే తరుగు మజూరు తీసుకుంటారు తప్ప మనం ఇంతకుముందు స్కీమ్లో వచ్చిన గోల్డ్కి అయితే తరుగు మజూరు ఏం ఉండదు. ఇప్పుడు మేకింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువే ఉన్నాయి కదండి, అవి కూడా మనకు కలిసి వస్తాయి. మీరు ఒకవేళ ఈ వీడియో చూసి స్కీమ్ కట్టాలి అనుకుంటే 5000 స్కీమ్ కట్టండి, కొంచెం గోల్డ్ అనేది వస్తుంది. పోనీ ఒక 5 గ్రామ్స్ వచ్చినా మనం ఎంతో కొంత అందులో వేసి గోల్డ్ అనేది తీసుకోవచ్చు కదా. అదే ఆడపిల్లలు ఉంటే 3000 అయినా కట్టండి, వాళ్ళకి చిన్న చిన్న వస్తువులైనా వస్తాయి. ఇప్పుడున్న గోల్డ్ ప్రకారం మీరు స్కీమ్ కట్టాలి అనుకుంటే 5000కి 0.500 గ్రామ్స్ అయితే వస్తుందండి. 12 మంత్స్ కంప్లీట్ అయితే 11 మంత్ మనకి స్కీమ్లో నుంచి గోల్డ్ అయితే వస్తుంది. వాళ్ళు మనకు కాల్ చేస్తారు. ఫస్ట్ మనం పే చేసేటప్పుడు ఫస్ట్ మంత్ వెళ్తే చాలండి. తర్వాత మన ఫోన్లోనే ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ నుంచి వాళ్ళకి మనం పే చేసేయచ్చు. నిజంగా అక్క ఆ రోజు ఏ ముహూర్తం చెప్పిందో కానీ మేము ఇప్పుడున్న ఇబ్బందుల్లో అయితే అస్సలు తీసుకోలేకపోయే వాళ్ళమండి. ప్రతి ఇయర్ కడుతూనే ఉన్నాము gold scheme అయితే. ఇంకోటి ఏంటంటే మనకి మంత్లో గోల్డ్ ఏ రోజుది ఆ రోజు అని చూపిస్తూ ఉంటారు కదా, ఏ రోజు అయితే గోల్డ్ తగ్గిందో ఆ రోజు కూడా మనం ఫోన్లో పే చేసుకోవచ్చండి. మంత్ స్టార్టింగ్లోనే కట్టాలని కూడా ఏం రూల్ లేదు. మంత్ 30, 31 లోపు కూడా కట్టవచ్చు మనం, మన ఇష్టం అది. వీడియో చూస్తున్న వాళ్ళు gold scheme కట్టాలి అంటే కట్టండి. కాకపోతే ఇప్పుడున్న గోల్డ్ రేట్లో మాత్రం మనకు తక్కువ గోల్డే వస్తుంది. మీరు కట్టాలి అనుకుంటే 5000, 10,000 అలా పే చేస్తే మనకి మంచి వస్తువు అనేది వస్తుంది.
ఏముందండి, కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోగా రోజులు అయిపోతున్నాయి కదా. వీడియో చూస్తున్న వాళ్ళు gold scheme కడుతున్నట్టయితే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి gold scheme కట్టాలి అనుకున్న వాళ్ళు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మేము వెళ్ళిన రోజు గ్రాము 8,920 రూపాయలు ఉందంటండి. చూడండి గోల్డ్ కాస్ట్ ఎంత పెరిగిపోయిందో. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను ఎందుకు gold scheme ముందే కట్టలేదని. ఎందుకంటే మనకు అప్పుడు ఎవరు చెప్పేవాళ్ళు లేక ఏం కట్టుకోలేదండి. ఇప్పుడు జనాలు ఎలా ఉన్నారంటే మనం చెప్తే వాళ్ళు కూడా కట్టేస్తారేమో అని కొంతమంది అలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు కూడా చాలామంది gold scheme గురించి కొంతమందికి అయితే తెలిసి ఉండదు. అందుకని ఈ వీడియో అయితే తీశాను. వీడియో చూసాక gold scheme కట్టాలి అంటే కట్టండి, కాకపోతే కొంచెం పెద్ద పెద్ద షాపుల్లో కట్టండి, ఎలాంటి మోసం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.